ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకి మా కూకట్‌పల్లి పోలీస్ స్టేషన్కి ఒక డయల్ హండ్రెడ్ సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక పది సంవత్సరాల పాప ఇంట్లో చనిపోయి కనిపించిందని ఆ సమాచారం యొక్క సారాంశం. వచ్చి చూడగా ఆ పాప ten years age and sixth class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ బాడీ చూసాము. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తూ ఉన్నాము. క్లూస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం. Thank you.
ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఎంతమంది ఉండొచ్చు సార్?
తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయట్లేదు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు.
హత్య చేసిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్?
ఇంకా తెలియదు, we are verifying.
పాప ఏ స్కూల్లో చదువుతుంది? స్కూల్కి వెళ్ళకపోతే ఏ క్లాస్?
పాప కేంద్రీయ విద్యాలయం అని చెప్పి సిక్స్త్ క్లాసు హాలిడేస్ ఇచ్చారని చెప్పినారు.
స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ వాళ్ళు?
వాళ్ళు వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అయిందని చెప్తున్నారు.